హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి పెద్దనాన్న వాళ్ళు ఎద్దుల బండిని తయారు చేస్తూ ఉన్నారనమాట. పెద్దనాన్న వాళ్ళకి చెక్క పని అనేది వస్తుంది. అలాగే పెళ్లి పీటలు, నెక్స్ట్ వచ్చేసి మనకి కొడివేళ్ళు, ఈలకత్తులు, గొడ్డలి ఇలాంటివన్నీ తయారు చేస్తారు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా ఎన్నైనా కావాలంటే తప్పకుండా నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. వీడియోని పూర్తిగా చూడండి. అలాగే కొలింపని పెట్టినప్పుడు అంటే మనకి నిప్పులల్లో కాలుస్తారు కదా కొడివేళ్ళు, అలాంటి వీడియోస్ కూడా ముందు ముందు చాలా వస్తాయి. పూర్తిగా ఈ వీడియోని చూడండి.
పొలం.
అన్నంటే. పోయింది.
మా చెట్టు కాసిన చిన్న చిన్న టెంకాయలు అనమాట. పెద్దనాన్న తీసిమంటే తీసిస్తున్నాడు. చూడండి, చాలా చిన్నగా ఉంటాయి, అలాగే చాలా స్వీట్గా కూడా ఉంటాయి. ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to RupaNaidu life styles. Thank you for watching friends.